Repu adivaram amavasya kante mundhu riju ఈ ఆదివారం రోజున గనుక okka nimmakayatho ఎలా చేశారు అంటే మీ యొక్క ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మీ ఇంట్లో మీకు ఎంతటి ధనానికి సంబంధించి లోటు ఉన్నా, డబ్బుకు సంబంధించి లోటు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఎన్ని ఉన్నా కూడా వెంటనే తీరిపోవడానికి చాలా మంచి పరిహారం ఇది. okka nimmakayatho ఇలా చేసి చూడండి. అది కూడా ఈ ఆదివారం అనేది amavasya kante mundhu రోజు, శివరాత్రి అయిన తర్వాత వస్తుంది. అద్భుతమైన రోజు. మీ ఇంట్లో నుండి దుష్ట శక్తులను, చెడు శక్తులను తరిమేయడానికి అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో, మీ కుటుంబంలో ఎంతటి కలహాలు, ఎంతటి సమస్యలు ఉన్నా అన్నీ తీరిపోతాయి. ఎందుకంటే మన అన్ని సమస్యలకు ముఖ్యంగా చెడు గాలి, నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, వీటి వల్లే ప్రతికూల శక్తులు ఏర్ప సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. సో అలాంటి అన్ని సమస్యలకు మంచి పరిష్కార మార్గం తెలియజేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే తొలగిపోతాయి. అది ఆర్థిక పరంగా కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, ఇంకా ఏవైనా సరే మీ ఇంట్లో కుటుంబంలో ఏదైనా సమస్యలు ఉన్నా, లేదంటే మీ భార్యాభర్తల మధ్య మాటా మాట పెరిగి చీటికి మాటికి గొడవలు వస్తూ ఉన్నా కూడా ఆ సమస్యలన్నింటికీ మన ఇంట్లో ఉన్న చెడు గాలి, దుష్టశక్తి అని గుర్తుంచుకోవాలి. అందువల్ల ఆ చెడు గాలిని, దుష్టశక్తిని ఇంట్లో నుండి తరిమేయడానికి ఈ యొక్క చిన్న పరిహారం తప్పకుండా వీలైన వారంతా కూడా చెడు శక్తిని, నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అని అనుకునేవారు కూడా ఈ యొక్క నిమ్మకాయతో పరిహారాన్ని చేసి చూడండి. అద్భుతంగా ఫలితాలు అయితే వస్తాయి. అయితే ఆ పరిహారం ఏంటో, ఎలా చేయాలో తెలుసుకుందాం. అయితే ఆ పరిహారం కోసమని ఎక్కువగా వస్తువులు కూడా అవసరం ఉండదు. అందరి ఇంట్లో ఉండే వస్తువులే ఆ పరిహారం కోసమని ఉపయోగించవలసి ఉంటుంది. అయితే చాలామంది సమస్యలతో చెప్పుకోలేక నలిగిపోతూ ఉంటారు. అలాంటి అన్ని సమస్యలకి పరిష్కార మార్గాన్ని అద్భుతంగా తెలిపే పరిహారం. అయితే ఈ పరిహారం కోసమని ఒక ఎర్రటి కుంకుమను తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ పరిహారం కోసమని ఎర్రటి కుంకుమను తీసుకోవాలి. ఎర్రటి కుంకుమని ఎందుకు అంటున్నాను అంటే ఈ ఎర్రటి కుంకుమ అనేది చెడు శక్తిని తొందరగా తొలగించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కుంకుమ యొక్క కలర్ అనేది ఎర్రగానే ఉండాలి. అది కూడా ఈ పరిహారం అనేది ఏ సమయంలో చేయాలి అంటే సాయంకాలం సాయంకాలం నుండి అంటే ఆరు నుండి ఏడు లోపు ఈ పరిహారాన్ని చేస్తే అద్భుత ఫలితాలను చూస్తాము. ఆ సమయంలోనే అద్భుతమైన నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి, లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి మంచి గడియలు ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో చేయాలి. అలానే ఒక మంచి బాగా పండిన నిమ్మకాయను కూడా తీసుకోవాలి. ఇలాంటి మచ్చలు మరకలు లేని బాగా పండిన ఒక పెద్ద నిమ్మకాయను తీసుకోవాలి. ఇక మంచి ప బాగా పండిన పెద్ద నిమ్మకాయను ఎందుకు తీసుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. అయితే ఏదైనా సరే మనకు బాగా పండిన నిమ్మకాయ ఎర్రగా ఉన్న కుంకుమతో పరిహారం చేసినట్టు అయితే పరిహారానికి రావాల్సిన ఫలితానికంటే ఎక్కువగా ఫలితం వస్తుంది. అంటే ఏదైనా సరే మనకు ఒక చూడగానే నచ్చితే, అంటే కంటికి నచ్చగానే మన మనసుకి ఎలా నచ్చుతుందో అలానే పరిహారానికి కూడా కావాల్సిన వస్తువులు అనేవి చాలా బాగుంటేనే ఇంట్లో నుండి చెడు శక్తి కూడా అంత త్వరగా వెళ్ళిపోయి మన ఇంట్లోకి దైవశక్తి అంతా ఈజీగా రావడానికి బాగుంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఎర్రటి కుంకుమ, ఎంతో ఇష్టమైన నిమ్మకాయ, ఈ రెండింటితో పరిహారం అనేది అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. అందుకని మనం తీసుకునే కుంకుమ కావచ్చు, తీసుకునే నిమ్మకాయ కావచ్చు, ఇవి రెండు అనేవి చాలా మంచిగా ఉన్నప్పుడు అమ్మవారు మనకు తొందరగా, అంటే ఇప్పుడు మనం ఏదైనా కంటికి నచ్చగానే ఎలా తొందరగా అట్రాక్ట్ అవుతామో అలానే మనం చేసే పరిహారానికి వాడేవి కూడా ఎక్కువ, అంటే కుంకుమ ఎక్కువ రెడ్గా ఉండడం, నిమ్మకాయ ఎక్కువ పండి పెద్దగా ఉండడం వల్ల అమ్మవారు తొందరగా అంటే మురిసిపోయి సంతోషించి వరాలిస్తారు. నెగిటివ్ ఎనర్జీని తరిమేసి అమ్మవారు ఇంట్లోకి వస్తారు. కాబట్టి అలా మనం పరిహారానికి వాడేవి చాలా బాగుండాలి, చూడడానికి కూడా బాగుండాలి. అయితే పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా బాగా పండిన నిమ్మకాయను రెండు ముక్కలుగా కట్ చేయాలి. తరువాత ఒక ముక్కకి కొంచెం కాటుకను అద్దాలి. అంటే కొంచెం కాదు, ఎక్కువగానే కాటుక అద్దాలి. కాటుక అనేది నల్లగా ఉంటుంది కదా, ఈ నలుపు అనేది చెడు శక్తిని తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎంతటి దుష్ట శక్తి అయినా తన ఆధీనంలోకి రావాల్సిందే. కాబట్టి ఒక నిమ్మకాయకి అంటే ఒక నిమ్మ చెక్కకి కాటుకను అద్దండి. తరువాత ఇంకో నిమ్మ చెక్కకి కుంకుమను అద్దండి. ఈ కాటుక అనేది కాటుక కానీ నల్లటి మసి కానీ ఏంటంటే మనకు దుష్ట శక్తులను తొందరగా లాగేసే గుణం కలిగి ఉంటుంది. అందుకని బాలింతలకి కావచ్చు, కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్లకి కావచ్చు కాటుకను పెడుతూ ఉంటారు. ప్రెగ్నెన్సీ లేడీస్ కావచ్చు. ఎందుకంటే ఏ దుష్టశక్తి, ఏ చెడు పీడ, ఏ నరదిష్టి కూడా వారిపైన పడకుండా. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే కాటుక అనేది అద్భుతంగా చెడు శక్తిని లాగేస్తుంది అని తెలుసుకోవాలి. తర్వాత ఒక నిమ్మ చెక్కకి కాటుక అద్దిన తర్వాత ఇంకో నిమ్మ చెక్కకి ఎర్రటి కుంకుమను అద్దండి. అవి రెండు కూడా మీ ఎడమ చేతితో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో అన్ని మూలల్లో తిరగండి. అలా తిరిగిన తర్వాత దానిని తీసుకొని వచ్చి ఎవరూ తొక్కని చోటు కానీ పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా చేయడం వల్ల అద్భుత ఫలితాలను చూస్తారు. ఆదివారం అమావాస్య కంటే ముందు రోజు శివరాత్రి అయిన తర్వాత దైవశక్తికి కలిగిన గ్రహాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దైవశక్తితో కలగలిసి గ్రహాలు అనేవి మనకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.